Praise the Lord. nijamainaswaram May 16, 2025. Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 3వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు మనకు ఆశ్రయముగాను, మన కోట, మనం నమ్ముకుని దేవుడుగాను ఉన్నాడు. మనము ఆయన చాటున నివసిస్తున్న సర్వశక్తుని నీడను మనం విశ్రమిస్తే మనకి ఎటువంటి తెగులు రాకుండా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకి నిత్యము కాపలా కాయుచున్నారు. ఎందుకంటే ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయము కలుగుతుంది. ఆయనే మనకు సత్యము, కేడును, డాలునై ఉన్నాడు. రాత్రివేళ కలుగు భయముకైనను పగటివేళ కలుగు బాణమైనను మనకి ఎటువంటిదైనను హాని చేయకుండా ఆయన తన రెక్కల నీడన భద్రపరచగల సమర్థుడు. అలాగే మనము చీకట్లో సంచరించిన ఏ తెగులు కూడా మనల్ని ఏమీ చేయదు. మధ్యాహ్నమందు పాడు చేయ రోగమైనను మనం భయపడాల్సిన అవసరం లేదు. ఒక పక్కన 1000 మంది పడినను, కుడి పక్కన 10,000 మంది పడినను మనకి ఎటువంటి అపాయం రాకుండా ఆయన మనల్ని కాపాడగల సమర్థుడు. కనుక ప్రియమైన దేవుని సంగమా, మనము ఆయన చెంతకు వెళ్ళి ఆయన యొద్ద మొరపెట్టినట్లయితే వేటగాని ఉరిలో నుండి కూడా ఆయన మనల్ని విడిపించగల సమర్థుడు. నాశనకరమైన తెగులు ఎన్నడూ కూడా మన దరి చేరకుండా, మనకి ఆపద రాకుండా మనల్ని కాపాడగల సమర్థుడు. కనుక ప్రియమైన వారులారా, మన అందరము ఆయన చెంతకు వెళ్ళి ఆయన రెక్కల నిండా సురక్షితంగా నివసించాలని ప్రభువు కోరుకుంటున్నారు. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.